ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం Kanya rasi వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి ఈ 2025 సంవత్సరం ప్రారంభం హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. అయితే మీ పనులు, మీ కోరికలు మాత్రం నెరవేరుతాయి. అలాగే ధనలాభం పొందుతారు. కానీ శృంగార సంబంధాల్లో ఒత్తిళ్లు పెరుగుతాయి. వివాహ సంబంధాల్లో అభద్రతా భావాలు పెరుగుతాయి. ఇంకా మార్చి చివర్లో శని మీ 7వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీ దీర్ఘకాలిక వ్యాపార నిర్ణయాలకి ప్రయోజనం చేకూరుస్తుంది. మీ వైవాహిక బంధంలో మీరు ఎంత న్యాయంగా ఇంకా నిజాయితీగా ఉంటే అంత మధురంగా మారుతుంది. అలాగే వ్యాపారంలో అనుకూలత ఉంటుంది. ఇంకా పనిచేసేవారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మతపరమైన కార్యకలాపాలు ప్రజలకు సహాయపడతాయి. ఇంకా సమాజంలో వారి స్థితిని పెంచుతాయి. అలాగే బృహస్పతి మే నుండి 10వ స్థానం నందు సంచరించనున్నాడు. శని 7వ స్థానం నందు సంచరించనున్నాడు. రాహు మే నుండి 6వ స్థానం నందు, కేతువు మే నుండి 12వ స్థానం నందు సంచరించనున్నారు. ఆయా గ్రహాల సంచారం కారణంగా Kanya rasi వారికి 2025 సంవత్సరం మార్పు తెచ్చి శుభ ఫలితములు తెచ్చే సంవత్సరంగా చూడవచ్చును. Kanya rasi వారు శత్రువులపై విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ ఉన్నతిని కొనియాడెదరు. ఈ సంవత్సరం Kanya rasi వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాల్ని అందించే సంవత్సరం. స్త్రీలకి కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది మరియు ఉద్యోగస్తులకి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆరోగ్యపరంగా మొదటి 3 నెలలు బాగానే ఉంటాయి. కొన్ని తీవ్రమైన జబ్బుల కారణంగా సమస్యలు ఉన్నవారు ఈ 3 నెలల్లో సరైన చికిత్స తీసుకుంటే మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. మే నెల తర్వాత మీరు దీర్ఘకాలిక మలబద్ధకం వంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఆగస్టు, సెప్టెంబర్ మాసం తర్వాత చిన్నపిల్లలు జలుబు మరియు viral సమస్యలతో బాధపడవచ్చును. అయినప్పటికీ మీరు మందుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. సంవత్సరం చివరి నెలలో మధ్య వయస్కులు కంటికి శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. మీరు మీ విలాసాల కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. ఏప్రిల్ నెలలో ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మార్పు కోసం అవకాశాలు ఉండవచ్చు. మే నెల తర్వాత మీరు వ్యాపారంలో కొంత క్షీణతని అనుభవించవచ్చు. జూలై మరియు సెప్టెంబర్ మధ్య మీ ఖర్చులు పెరగవచ్చు. ఈ కాలంలో రుణాలు ఇవ్వడం మానుకోండి, లేకపోతే మీ డబ్బును తిరిగి పొందడం కష్టం. మీ జీవిత భాగస్వామి ద్వారా మీరు ఖచ్చితంగా ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. శని యొక్క 10వ అంశం మీ రాశి నుండి 4వ ఇంట్లో పడడం వల్ల ఆస్తి సంబంధిత విషయాల్లో మీరు అదృష్టవంతులవుతారు. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో రాహు 7వ ఇంటిపై ప్రభావం చూపుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ కుటుంబంతో చాలా నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఆనందం మరియు లగ్జరీ యొక్క వనరులని పూర్తిగా ఆనందిస్తారు. కుటుంబ కోణం నుండి మీరు అదృష్టవంతులు. కానీ చిన్నపిల్లల పెంపకంపై శ్రద్ధ వహించాలి. వారి చదువులో కూడా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. జూలై మరియు నవంబర్ మధ్య శని యొక్క తిరోగమన స్థానం శత్రువుల సంఖ్యను పెంచుతోంది. ఇంకా మీరు వైవాహిక జీవితంలో ఆనందకరమైన ఫలితాల్ని పొందుతారు. మీరు ప్రేమ సంబంధంలో నిమగ్నమైతే మీకు వివాహ అవకాశాలు లభిస్తాయి. పెళ్లి చేసుకోబోయే అబ్బాయిల పెళ్లిని ఏప్రిల్ నెలలో నిర్ణయించవచ్చు. బృహస్పతి యొక్క అతిక్రమణ ప్రభావం 5వ ఇంటిపైన స్పష్టమైన ప్రభావాన్ని చూపుతుంది. దీని కారణంగా సంతానం లేని జంటల ఇళ్లలో ప్రతిధ్వనించే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు చూస్తారు. చాలాసార్లు మీ జీవిత భాగస్వామి మీ భావాలకి అనుగుణంగా ప్రవర్తించరు. సెప్టెంబర్ మరియు నవంబర్ మధ్య కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే జనవరి నుండి మార్చి మధ్య సమయం చదువులకి లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి అద్భుతమైన అవకాశాల్ని పొందుతారు. మీరు మీ కెరీర్లో చాలా మంచి అవకాశాల్ని పొందుతారు. కానీ మీరు మీ కార్యాలయంలో కూడా చాలా ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. విద్యకి సంబంధించి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండదు. విద్యార్థులు చదువుపై పెద్దగా శ్రద్ధ పెట్టలేరు. మీ చదువులో చాలాసార్లు ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చదువుతున్న విద్యార్థుల మనస్సు చదువుకు బదులు ఇతర పనులపై దృష్టి పెడుతుంది. టెక్నికల్ సబ్జెక్టులతో సంబంధం ఉన్నవారు కష్టపడి పరీక్షల్లో విజయం సాధిస్తారు. సంవత్సరం ద్వితీయార్థం మీ కెరీర్కి అనుకూలంగా ఉంటుంది. అలాగే Kanya rasi వారికి 2025 సంవత్సరంలో మాసవారి ఫలితాలు కనుక చూసినట్లయితే జనవరి నెలలో విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో కోపతాపాలు పెరుగును. పెద్దవారితో అనుకూలం. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత, స్థిరాస్తి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఫిబ్రవరి మాసం Kanya rasi జాతకులకి అనుకూలంగా ఉన్నది. కోర్టు వ్యవహారాలు అనుకూలించును. గృహోపకరణ వస్తువులు కొంటారు. స్థిరాస్తి వాహనాలు కొంటారు. ఉద్యోగ అవకాశాలు, ఆప్తుల్ని కలుసుకుంటారు. ఆచితూచి సంభాషించాలి. స్నేహితుల సహకారం ఉంటుంది. అలాగే మార్చి నెలలో వ్యాపార ఉద్యోగ పరంగా కలిసి వచ్చును. పిల్లలతో ప్రయాణాలు, విలాసాలు, ముఖ్య వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపార పరంగా కలిసి వచ్చును. ఇతర పనుల వల్ల స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ఏప్రిల్ నెల మీకు మధ్యస్థంగా ఉంది. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అగును. చెడు స్నేహములు చేయుట, ధన నష్టములు, స్త్రీల పరిచయాలు, సమయానికి భోజనం లేకపోవుట, ఇంటి అందు సౌఖ్యము, ప్రతి పని అందు వ్యతిరేకంగా ఉంటుంది. అలాగే మే నెల కూడా మీకు మధ్యస్థ ఫలితాలు కూడా ఉన్నాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. భార్య పిల్లలతో కలిసి తీర్థయాత్రలు చేయుదురు. మంచి అవకాశాలు లభించును. ముఖ్య సమాచారం అందుకుంటారు. వృత్తిపరమును మార్పులు ఏర్పడును. కార్యసిద్ధి ఉంటుంది. ఇంకా జూన్ నెలలో ధనము అధికంగా ఖర్చు చేసెదరు. వ్యర్థ ప్రయాణాలు ఉంటాయి. ప్రయాణాల్లో దూర ప్రమాదాలు సూచితం. దైవ కార్యాల్లో పాల్గొనెదరు. అపవాదులు వచ్చును.
గృహ నిర్మాణాలు, శుభకార్యాలు ఉంటాయి. అలాగే జూలై మాసం, ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. విందుల్లో పాల్గొనెదరు. మాట పట్టింపులు ఉంటాయి. అశుభమైన వార్తల్ని వింటారు. ధనలాభం ఉంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. గౌరవం పెరుగును. విరోధములు ఉంటాయి. ప్రారంభంలో ఆటంకాలు. ఇంకా ఆగస్టు నెల Kanya rasi జాతకులకు అనుకూలంగా లేదు. కార్యహాని, కోర్టు వ్యవహారాలు అనుకూలించవు. అధిక ఒత్తిడి, వ్యాపార ఉద్యోగ పరంగా అనుకూలం. ధనలాభం ఉంది. ఆర్థిక లావాదేవీలు కలిసి వచ్చును. ఇతరులు మిమ్మల్ని మోసం చేస్తారు. అలాగే సెప్టెంబర్ మాసం మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యవసాయ మూలకంగా ధనలాభం, భూములు, వాహనాలు కొంటారు. కొన్ని విషయాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించెదరు. మానసిక అశాంతి ఉంటుంది. అక్టోబర్ నెల Kanya rasi వారికి అనుకూలంగా లేదు. ఇతరులతో వివాదాలు ఏర్పడును. ప్రేమ విషయాలు అనుకూలించును. శుభకార్యాలు చేయుదురు. దూర ప్రయాణాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. కార్యాటంకాలు, విరోధములు, మనస్సున ఆందోళన. ఇంకా నవంబర్ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. స్త్రీ పరంగా ధన వ్యయము, శత్రువుల వల్ల భయము, అవమానాలు ఏర్పడతాయి. ఉద్యోగ వ్యాపార పరంగా లాభదాయకం. దూర ప్రయాణాలు చేయుదురు. ఆరోగ్యం అనుకూలించును. విలువైన వస్తువులు జాగ్రత్త. అలాగే డిసెంబర్ నెలలో చెడు వార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు ఉంటాయి. వ్యాపారస్తులకి అంతగా అనుకూలంగా లేదు. విందులు, వినోదాలకి ధనము అధికంగా ఖర్చు చేయుదురు. స్త్రీ విరోధాలు వచ్చును. కొత్త పరిచయాలు చోటు చేసుకుంటాయి. వ్యవసాయ అభివృద్ధి, బంధువులకి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. కావున జాగ్రత్త. ఇక Kanya rasi వారికి 2025 సంవత్సరం యొక్క వార్షిక ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే Kanya rasi వారు రోజు జంతువులకి బ్రెడ్ తినిపించండి. ప్రతి గురువారం విష్ణువు ఆలయంలో పప్పును సమర్పించండి. అలాగే Kanya rasi జాతకులు 2025లో మరింత శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ సంవత్సరం పొందడం కోసం దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శనాల వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.